బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Big Boss winner Pallavi Prashanth ని జైలుకి తరలించారు. చంచల్గూడ జైలుకి తరలించారు పోలీసులు. అయితే ప్రశాంత్ సోదరుని కూడా జైలుకి తరలించడం జరిగింది. 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ కు విధించారు న్యాయమూర్తి. అయితే సెలబ్రిటీ ముసుగులో ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తే సహించేది లేదన్నారు పోలీసులు. నిన్న రాత్రి గజ్వేల్లో అరెస్ట్ చేశారు జూబ్లీహిల్స్ పోలీసులు. 6 గంటల పాటు విచారించారు పోలీసు అధికారులు. Bigg Boss season 7 winner అయినటువంటి pallavi prashanth ని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
లావణ్య, ఏదైతే Bigg Boss season 7 winner Pallavi Prashanth ని జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత అతన్ని దాదాపు 6 గంటల పాటు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో pallavi prashanth, అతని సోదరుని వీళ్ళిద్దరిని కూడా 6 గంటల పాటు విచారించారు. ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం కేసులో వారిద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఎప్పుడైతే ఈ విధ్వంసం జరిగిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు సాగించడం జరిగింది. అందులో భాగంగానే మొదట ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. ఆ తర్వాత ఈ విధ్వంసానికి కారణమైన Bigg Boss season 7 winner Pallavi Prashanth, అతని సోదరుని కూడా పోలీసులకు వారిపైన కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే నిన్న ఒక స్పెషల్ టీమ్ అటు గజ్వేల్ కి అతని నివాసానికి వెళ్ళిన తర్వాత ఆ ఊరికి సంబంధించిన గ్రామస్తులు పోలీసులను అడ్డుకున్నారు. పోలీసులకు వారికి మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకోవడం, కొంత టెన్షన్ వాతావరణానికి నెలకొంది. ఆ తర్వాత అతని సోదరుని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి నేరుగా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిన తర్వాత గత రాత్రి న్యాయమూర్తి ఇంటి ముందు వారిద్దరిని కూడా హాజరుపరిచారు. న్యాయమూర్తి 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో తెల్లవారుజామున వారిద్దరిని కూడా చంచల్గూడ జైలుకి తరలించడం జరిగింది. లావణ్య,
అయితే Krishna, Bigg Boss season 7 winner Pallavi Prashanth ని కాకుండా బిగ్ బాస్ నిర్వాసితుల పైన నిర్వహణ ఎవరైతే చేస్తున్నారో వారిపైన చర్యలు తీసుకోవాలని కొన్ని సంఘాల వాళ్ళు అంటున్నారు. దీని మీద మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ఇప్పటికే ఈ వ్యవహారానికి సంబంధించి అక్కడ హైకోర్టు సీనియర్ న్యాయవాది అరుణ్ కుమార్ తో పాటు చాలా మంది మహిళా సంఘాలు కానీ ఆ తర్వాత అనేక మంది కూడా ఈ బిగ్ బాస్ షోనే పూర్తిగా రద్దు చేసేలా పోలీసులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ కూడా చేస్తున్నారు. అంతేకాకుండా దీని హోస్ట్ గా ఉన్న నాగార్జున పైన కూడా కేసులు నమోదు చేసి అతన్ని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి వారు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ఏదైతే 100 రోజుల పాటు కొందరు వ్యక్తులు ఆడమహిళ మగ వీరిద్దరిని కూడా ఒక గదిలో నిర్బంధించడం, ఆ తర్వాత బయట చూపించకూడని వీడియోలను కూడా వాటిని యూట్యూబ్ లో పెట్టి ప్రపంచానికి తెలియజేయడం, అంటే కేవలం ధనార్జన అంటే డబ్బుని సంపాదించడం ధ్యేయంగా సాగుతున్న ఈ బిగ్ బాస్ షో వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు. సో ఈ తరహాలో వీరందరినీ కూడా వెంటనే వారందరినీ కూడా అరెస్ట్ చేయాలి, ఖచ్చితంగా నాగార్జునను అరెస్ట్ చేసి బిగ్ బాస్ షోని రద్దు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. సో మొత్తానికి చూసుకుంటే సీజన్ 7 అనేది కొంత ఉద్రిక్తతకే కాకుండా విధ్వంసానికి కూడా దారి తీయడం కూడా జరిగింది. మొత్తం pallavi prashanth కు సంబంధించిన సోదరులు, అతని అనుచరులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు వీరంతా కూడా ఇటు బస్సులను కానీ ప్రైవేటు, ఆ తర్వాత ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడం అనేది ఇప్పుడు చాలా వివాదాస్పదంగా మారిపోయింది. Lavanya.
Right, thank you Krishna.